జర్నలిస్టుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం తోడ్పాటు ఇవ్వాలని ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు బచ్చోటి భాస్కర్, తాలూకా అధ్యక్షులు ఇండ్లూరి చిన్న వెంకటరెడ్డి మంగళవారం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జర్నలిస్టుల డిమాండ్స్ డే నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తక్షణమే అక్రిడేషన్లు రెన్యువల్ చేయకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన అక్రిడేషన్లను మంజూరు చేయాలన్నారు. అంతేకాకుండా పాత్రికేయుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మలిశెట్టి సుబ్బ నర్సయ్య, ఎస్ కళాంజలి, సీనియర్ జర్నలిస్టు త్రివిక్రమ్, ఉపాధ్యక్షులు శివయ్య నాయుడు, తేజం రవిచంద్ర ప్రసాద్, ప్రధాన కార్యదర్శి మందా శివయ్య, కోశాధికారి సునీల్, కార్యనిర్వాహకులు ఉదయగిరి కళ్యాణ్, మాండ్ల శ్రీహరి, చామంచి వెంకట సుబ్బయ్య, చౌడవరం నరసింహులు, నాగేంద్ర ప్రసాద్, కొమ్మినేని మధుసూదన్, శివ, అనిల్, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే, ఏపీయూడబ్ల్యూజే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విలేకరుల సమస్యలు వెంటనే
పరిష్కరించాలి. We want justice. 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 విలేకరుల ఐక్యత! విలేకరుల ఐక్యత! విలేకరుల ఐక్యత! అక్రిడేషన్లు, అక్రిడేషన్లు, అక్రిడేషన్లు. ఏపీడబ్ల్యూజే, ఏపీడబ్ల్యూజే, ఏపీడబ్ల్యూజే.